జనం న్యూస్ వార్తలకు స్వాగతం. ఈవీఎం, వీవీపీఏటీల ద్వారా ఓటింగుపై అవగాహన సదస్సు. నిర్మల్ జిల్లా ముదోల్ నియోజకవర్గం. నిర్మల్ జిల్లా ముదోల్ నియోజకవర్గం బైంసా మండల కేంద్రంలోని ఎస్ఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో ఈరోజు ఈవీఎం మరియు వీవీపీఏటీల ద్వారా ఓటింగుపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా జిల్లా ఎన్నికల అధికారి హాజరై అవగాహన సదస్సును ప్రారంభించి ప్రసంగించారు. ఈ సదస్సుకు బిఎల్ఓలు, అధికారులు, పోలీస్ అధికారులు హాజరయ్యారు. జిల్లా ఎన్నికల అధికారి మాట్లాడుతూ ప్రతి ఒక్కరు ఈవీఎం మరియు వీవీపీఏటీల గురించి తెలుసుకోవాలని, వాటిపై పూర్తి అవగాహన కలిగి ఉండాలని సూచించారు. ఎన్నికల సమయంలో ఎలాంటి పొరపాట్లకు తావివ్వరాదన్నారు. ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ తమ ఓటును సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ విషయం ప్రతి పోలింగ్ బూత్ పరిధిలోని ఓటర్లందరికీ అవగాహన కల్పించాలని సూచించారు. మరిన్ని వార్తల కోసం జనం న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మరియు షేర్ చేయండి.